ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢమాసంలో విశేషమైన పర్వదినాలు మనం చూస్తుంటాం. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అంటారు, చాలా విశేషమైనది. తర్వాత గురు పూర్ణిమ, అదే వ్యాస పూర్ణిమ. ముఖ్యమైన పర్వదినాలు ఈ రెండు. ఈ నెల అంటే జూలై 26 నుంచి మనకు ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఎప్పటి వరకు? సరిగ్గా శుక్లపక్షం, కృష్ణపక్షం, మధ్యలో పూర్ణిమ 10వ తారీఖు. ఈ మాసానికి ఏమిటి ప్రాధాన్యం అంటే, పూర్ణచంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఆషాఢ మాసం అంటారు. కాలమానం చాంద్రమానం, సౌరమానం, బార్హస్పత్యమానం అని మూడు మానాలు ఉంటాయి. మనది చాంద్రమానం అంటే చంద్రుడు ఏ నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే అది ఆ మాసం అవుతుంది. ఉదాహరణకు పూర్ణచంద్రుడు చిత్రా నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే చైత్రమాసం, అంటే పూర్ణిమ నాడు చిత్రా నక్షత్రం ఉంటుంది. విశాఖ నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే వైశాఖ మాసం. జ్యేష్ఠ నక్షత్ర మండలంలో పూర్ణచంద్రుడు ప్రవేశిస్తే జ్యేష్ఠమాసం. పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రంలో ఆ నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే పూర్ణచంద్రుడు అది ఆషాఢ మాసం. ఇలా వరుసగా నక్షత్రాలని చంద్రుడు ప్రవేశించే నక్షత్ర మండలాన్ని బట్టి మనకు మాసాలు ఏర్పడుతుంటాయి. ఆషాఢం అలాగే శ్రవణ నక్షత్రంలో శ్రవణ నక్షత్ర మండలంలో ప్రవేశిస్తే పూర్ణచంద్రుడు శ్రావణ మాసం. ఆ తర్వాత భాద్రపదం, పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్ర మండలంలో పూర్ణచంద్రుడు ప్రవేశిస్తే భాద్రపద మాసం. అశ్విని నక్షత్ర మండలంలో పూర్ణచంద్రుడు ప్రవేశిస్తే ఆశ్వయుజ మాసం. కృత్తికా నక్షత్ర మండలంలో పూర్ణచంద్రుడు ప్రవేశిస్తే కార్తీక మాసం. ఇలా వరుసగా ఉత్తర ఫల్గుని వరకు మా దాకా వస్తాయి. ఉత్తర ఫల్గుని లేదా పూర్వ ఫల్గుని నక్షత్ర మండలంలో ప్రవేశిస్తూ ఫాల్గుణ మాసం. ఇప్పుడు ఒకసారి చూడండి పంచాంగం లేదా క్యాలెండర్ చూస్తే మీకు తెలుస్తుంది. సరిగ్గా 10వ తారీఖు గురువారం ఏ నక్షత్రం ఉంది ఆ రోజు? పూర్వాషాఢ నక్షత్రం ఉంది.
అలాగే ఆ రోజు విశేషం గురువారం వచ్చింది. చాలా విశేషమైన పర్వదినం. సరే, ముందుగా తొలి ఏకాదశి అంటే ఏమిటి? తొలి అంటే ఏమిటంటే మొదటి అని అర్థం. ప్రథమ ఏకాదశి. ప్రథమ ఏకాదశి అని ఎందుకు వచ్చిందంటే, శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ప్రారంభించిన సమయం ఇదే. ఆయన ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో. ఎప్పటి వరకు? 4 మాసాలు. ఈ 4 మాసాల సమయాన్ని చాతుర్మాస్యం అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1 తారీఖు. కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1 సరిగ్గా 4 నెలలు పూర్తవుతాయి. అంటే కార్తీక శుద్ధ ఏకాదశి. ఇప్పుడు తొలి ఏకాదశి ఏమిటి? ఆషాఢ శుద్ధ ఏకాదశి. చాతుర్మాస్య వ్రతంలో తొలి ఏకాదశి, మొదటి ఏకాదశి శయన ఏకాదశి, శయన ఏకాదశి, శయన ఏకాదశి. శ్రీ మహావిష్ణువు యోగనిద్రకు ఉపక్రమించినటువంటి విశేషమైన పర్వదినం కనుక శయన ఏకాదశి అంటారు. ఈ శయన ఏకాదశితో చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది కనుక తొలి ఏకాదశి అంటారు. మధ్యలో మనకు ఏకాదశులు చాలా వస్తాయి. బహుళ ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి, తర్వాత బహుళ ఏకాదశి, మళ్ళీ శ్రావణ శుద్ధ ఏకాదశి, శ్రావణ బహుళ ఏకాదశి, భాద్రపద శుద్ధ ఏకాదశి, భాద్రపద బహుళ ఏకాదశి, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి, ఆశ్వయుజ బహుళ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు అది చివరి ఏకాదశి చాతుర్మాస్య వ్రతంలో. అంచేత ఈ విశేషమైన పర్వదినం తొలి ఏకాదశి. చాతుర్మాస్య వ్రతంలో తొలి ఏకాదశి ప్రథమ ఏకాదశి కనుక తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి నాడే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించడం వల్ల ఆ సమయం నుంచి ఆయన మళ్ళీ ఉత్థాన ఏకాదశి అంతవరకు ఆయన యోగ నిద్రలో ఉంటారు. యోగ నిద్రకు మామూలు నిద్రకు తేడా ఏంటంటే, మామూలుగా మనం నిద్రపోతుంటే మనకేం తెలియదు, కానీ యోగ నిద్రకు కాదు. యోగ నిద్రలో ఉన్న వాళ్లకు అన్నీ తెలుస్తుంటాయి, అన్నీ తెలుస్తుంటాయి కానీ వాళ్ళు ఆ సమయంలో ధ్యానంలో ఉంటారు. శ్రీ మహావిష్ణువు ధ్యానం చేస్తుంటాడు. ఎవరిని ధ్యానం చేస్తాడు ఆయన? ఓం అనేటటువంటి నాదాన్ని ధ్యానం చేస్తుంటారు. ఓంకార నాదానుసంధానం అంటారు దాన్ని. ఎంతవరకు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు. ఈ మధ్యలో మనకు 4 నెలల సమయం చాతుర్మాస్యం. ఈ చాతుర్మాస్య వ్రతం చాలా విశేషమైనది. చాతుర్మాస్య వ్రతంలో యజ్ఞాలు, యాగాలు, ప్రవచనాలు అనేకం జరుగుతుంటాయి. అందులో ఇంకోటి ఏంటంటే మనకు శంకరాచార్య వారు స్థాపించిన పీఠాలు ఉన్నాయి.
జగన్నాథపురి, ద్వారక, శృంగేరి, పుష్పగిరి ఈ 4 పీఠాలు ఈ సంప్రదాయాన్ని తప్పకుండా పాటిస్తుంటాయి. ఆ పీఠాలే కాదు, గురుకులవాసాలు, వేద విద్యాలయాలు, సంస్కృత విద్యాలయాలు, స్మార్త విద్యాలయాలు, ఈ విద్యా సంస్థలు అన్నీ కూడా విశేషమైన ప్రాధాన్యం కల్పిస్తాయి గురు పూర్ణిమకు. తొలి ఏకాదశి నుంచి కార్యక్రమాలు, తొలి ఏకాదశి నుంచి ప్రత్యేకంగా విద్యార్థులు కొత్తగా వేదమంత్రాలు నేర్చుకుంటూ ఉంటారు. నూతనంగా వేదంలో ఉన్న 4 శాఖలు కూడా, వేదాల్లో 4 శాఖలు ఉంటాయి. సంహితా భాగం, బ్రాహ్మణ విభాగం, ఆరణ్యక విభాగం, ఉపనిషద్ విభాగం. ఈ 4 విభాగాలు ప్రత్యేకంగా నేర్చుకుంటూ ఉంటారు. అనంతంగా చదువు సాగుతుంటుంది. కారణం సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. కానీ ఈ 4 మాసాల్లో వాళ్ళు ఎక్కడికి కదలకుండా ఒకచోటే ఉండి చేస్తుంటారు. కారణం శ్రీ మహావిష్ణువు యోగనిద్రకు ఉపక్రమించిన రోజు, ఆయన యోగనిద్ర సమయంలో మనం కూడా ఆయన ఏ విధంగా ధ్యానం చేస్తూ ఏకాగ్రతతో ఓంకారాన్ని ఉపాసిస్తూ ఉంటారో ఆ స్వామి, మనం కూడా అలాగే ఆధ్యాత్మిక విషయాలలో మాత్రమే దృష్టి పెట్టుకుని 4 మాసాలు సద్వినియోగం చేయాలి. కాలం భగవత్ స్వరూపం కదా. అందుచేత చాతుర్మాస్య దీక్షలో ప్రథమ ఏకాదశి కనుక తొలి ఏకాదశి ఈరోజు ప్రారంభించి సరిగ్గా ఎప్పటి వరకు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు, నవంబర్ 1 తారీఖు వరకు ఈ చాతుర్మాస్య వ్రతాలు జరుగుతుంటాయి. అంటే పురాణ ప్రవచనాలు, దీక్షలు, యజ్ఞాలు, యాగాలు, లోకక్షేమం కోసం, దేశక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అలాంటి విశేషమైన పర్వదినాల్లో మనం మొదటి రోజు తొలి ఏకాదశి నాడు ప్రవేశించాం. సరే, దీని తర్వాత మనకు విశేషమైన పర్వదినం గురు పూజా మహోత్సవం. గురు పూజా మహోత్సవం ఆ తర్వాత చూద్దాం అది. సరే, తొలి ఏకాదశి నాడు మనం ఏం చేయాలంటే ఏకాదశి ఉపవాసం ఉండాలండి. ఏకాదశి ఎందుకు ఉపవాసం ఉండాలి? మన శరీరంలో ఆధ్యాత్మిక తత్వం ఉంది. ఆధ్యాత్మిక ఆత్మ అంటే నేను, తను అని అర్థం. ఈ ఆధ్యాత్మిక తత్వంలో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, ఈ 11 కూడా నిరంతరం శ్రమిస్తూనే ఉంటుంటే మామూలుగా అయితే. ఎందుకంటే ముఖ్యంగా కలియుగం యాంత్రిక యుగం, ఎవరితో ఎవరు మాట్లాడడానికి అవకాశం లేదు, ఎవరి పనులు వాళ్ళకే. కానీ ఈ 11 కూడా అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అంతరింద్రియమైన మనస్సు, ఈ 11 కూడా నిరంతరం శ్రమ పడుతూనే ఉంటాయి. రాత్రింబవళ్ళు ఉద్యోగాలు ఉంటాయి కదా. అలాంటి స్థితిలో వాటికి కొంత విశ్రాంతి కల్పించాలి. ఏ విధంగా అంటే ఏకాదశి మాత్రమే. అందులో ప్రథమ ఏకాదశి. ఆయన ఏ విధంగా శ్రీమన్నారాయణుడు అద్భుతమైన ఓంకారనాదాన్ని జపిస్తూ అలా ధ్యానంలో ఉంటారో, అలాగే మనం కూడా తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే ఏమిటి? అపక్వాహారం తీసుకోవచ్చు. కొన్ని ఏకాదశులు నిర్జల ఏకాదశి అంటారు, నీళ్లు కూడా తీసుకోకూడదని. కానీ ఈ ఏకాదశి నాడు అవకాశాన్ని బట్టి, మన యొక్క శరీర స్థితిని బట్టి కందమూల ఫలాదులు అంటే ఉడకని వండని పదార్థాలు, అపక్వాహారం కొద్దిగా తీసుకోవాలి, ఆకలి తీరేంత వరకే. అది కూడా ఏకభుక్తం. ఉదయం ఏం తీసుకోకూడదండి. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవాలి. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉషోదయానికి 40 నిమిషాల ముందు. ఉషోదయం అంటే ఏమిటండి? సూర్యోదయానికి ముందు మనకు కనిపించే ఉషస్సు, ఎర్రటి కాంతి తూర్పు కనిపిస్తుంటుంది, దాన్ని ఉషోదయం అంటారు. అదే అరుణోదయం. సూర్యభగవానుడికి రథసారథి పేరు అనూరుడు, ఆయన్నే అరుణ అంటారు. ఆయన సూర్యకిరణాలు ప్రవేశిస్తాయని మనకు సూచన ఇస్తూ ముందుగా ఆయన కనిపిస్తారు. గరుత్మంతుడు అన్నగారు అనూరుడు. ఆ అరుణుడు కనిపించడం వల్ల దాన్ని అరుణోదయం అంటారు. ఈ అరుణోదయ సమయానికి ఒక 40 నిమిషాలు ముందు ఉన్న సమయాన్ని బ్రాహ్మీ ముహూర్త సమయం అంటారు. అంటే సుమారుగా తెల్లవారుజామున 5 గంటలు, 5 గంటల నుంచి ఒక అంటే 2 ఘడియలు ఒక ముహూర్తం, 2 ముహూర్తాల సమయం. ఘడియ అంటే 24 నిమిషాలు, 2 ఘడియలు అంటే 48 నిమిషాలు ఒక ముహూర్తం అన్నమాట. ఈ 48 నిమిషాలు 48 నిమిషాలు 2 ముహూర్తాలు అంటే గంట 96 నిమిషాలు. దీన్ని బ్రాహ్మీ ముహూర్త సమయం అంటారు. ఇది సరిగ్గా సూర్యోదయం వరకు గమనించినట్లయితే మనకు తెల్లవారుజామున 5 నుంచి ప్రారంభిస్తే సూర్యోదయం 6ంటికైనా ఓ పావు గంట అటు ఇటైనా మనకు ఈ సమయం సరిపోతుంది. ఈ బ్రాహ్మీ ముహూర్త సమయంలోనే లేవాలి. కారణం ఏంటి? దేవతలు భగవంతుడిని స్తుతించే సమయం అది. విశ్వమంతటా ఓంకారం మనకు వినిపించే సమయం అది. అంతేకాదు, ఋషులు యోగులు ధ్యానంలోనూ తపస్సులోనూ నిమగ్నమయ్యే సమయం అది. ఆ సమయంలో విద్యార్థులు వాళ్ళ పాఠాలు చదువుకుంటే మంచి బాగా ధారణలో ఉండిపోతాయట. అది అనుభవేక వైద్యం. అలాగే వేదాలు, వేదమంత్రాలు, స్మార్తం, సంస్కృతం నేర్చుకునేవాళ్ళు కూడా బ్రాహ్మీ ముహూర్త సమయంలో పునశ్చరణ చేసుకుంటారు. అంటే గురువుగారు అంతకుముందు చెప్పిన పాఠాలను బ్రాహ్మీ ముహూర్తంలో పునశ్చరణ చేసుకుంటారు. అంత విశేషమైన పర్వదినం. అందులో తొలి ఏకాదశి, చాతుర్మాస్యంలో ప్రథమ ఏకాదశి అంటే దానికి ఇంకా విశేషమైన ప్రాధాన్యం ఉంటుంది. అంచేత ఈరోజు గృహస్థులు ఏం చేస్తారంటే భార్యాభర్తలు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసేసి బొట్టు పెట్టుకుని దీపారాధన చేసి అక్కడ కూర్చుంటారు. కూర్చుని ఓంకారాన్ని జపం చేస్తూ శ్రీ మహావిష్ణువుకు నమస్కారం చేస్తూ అలా ఉదయ సూర్యోదయం వరకు గడుపుతారు. అక్కడి నుంచి తమ కార్యక్రమాలు భగవద్గీత పఠనం లేదా సుందరకాండ పఠనం, దుర్గా సప్తశతి పఠనం, ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ఆ రోజంతా గడపాలి. ఉదయం పాలు తీసుకోవచ్చు. అది కూడా గోక్షీరం తీసుకోవడం చాలా చాలా మంచిది. గోక్షీరం అది కూడా భగవంతుడు నివేదన చేసి తీసుకుంటే శుభప్రదం. దాని తర్వాత మధ్యాహ్న సమయంలో అంటే అపరాహ్న సమయంలో కందమూల ఫలాదులు అంటే మామూలుగా ఎర్రగడ్డలు అంటారు అవి కానీ, లేదా పండ్లు, అమృత ఫలాలు, కాశ్మీర ఫలాలు, యాపిల్స్, దాడిమి ఫలాలు, దానిమ్మ పండ్లు, అలాగే బహుబీజ ఫలాలు, జామ పండ్లు, ఇలాంటివి కమలా ఫలాలు, ఇలాంటివి స్వామివారి ముందు నివేదన చేసి వాటిని మనం ఆహారంగా తీసుకుంటే శుభప్రదం. అది ఏకభుక్తం. ఈ చాతుర్మాస్య దీక్ష తీసుకున్నవాడు మాత్రం 4 మాసాలు బ్రహ్మచర్యం, ఏకభుక్తం ఆ నియమంతో ఉండాలి. ఈ 4 మాసాలు సరిహద్దు దాటి వెళ్ళకూడదు, అది నియమం. అది ఇక్కడి నుంచి ప్రారంభం. ఎంతవరకు అంటే నవంబర్ 1వ తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి, అప్పటి వరకు ఈ నియమం కొనసాగిస్తూనే ఉండాలి. కారణం శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యానుగ్రహం పొందడం. దీనివల్ల మనకు అనేక ఫలితాలు, ఒకటి కాదండి, విశేషమైన ఫలితాలు కలుస్తాయి. ఎటువంటివంటే మనకు అద్భుతమైన తేజస్సు, ఓజస్సు ఏర్పడుతుంది. ముఖం కళగా ఉంది అంటారు. ఏమిటి కళ అంటే తేజస్సు. తేజస్సు అంటే ఏవో కిరణాలు మనలోంచి వస్తాయని కాదు. మనకు పంచకోశాలు ఉన్నాయి. అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. పంచకోశాలు పవిత్రములై ఉంటాయి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు సాధన చేస్తే అంత విశేషమైన ఏకాదశి కనుక ఈ ఏకాదశి సమయాన్ని సద్వినియోగం చేయాలి. ఈ ఏకాదశి కాదు, ఈ చాతుర్మాస సమయంలో వచ్చే ఏకాదశి తిథులన్నీ కూడా. మళ్ళీ బహుళ ఏకాదశి వస్తుంది. తర్వాత ఆషాఢం తర్వాత శ్రావణ మాసం, శ్రావణ శుద్ధ ఏకాదశి, మళ్ళీ శ్రావణ బహుళ ఏకాదశి, తర్వాత భాద్రపద శుద్ధ ఏకాదశి, భాద్రపద శుద్ధ బహుళ ఏకాదశి, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి, ఆశ్వయుజ బహుళ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి. అంతవరకు కూడా ఈ ఏకాదశి తిథులన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకుంటే ఈ తొలి ఏకాదశి నుంచి ప్రారంభం చేసే ఆధ్యాత్మిక దీక్ష సఫలీకృతం అవుతుంది. జన్మకో శివరాత్రి అన్నట్టుగా జన్మకు ఒకసారైనా చేయాలి. ప్రతి సంవత్సరం చేయడం చాలా చాలా మంచిది. ఏవైనా అవాంతర కారణాలు వచ్చినా ఈ సమయంలో మాత్రం తప్పకుండా చేయాలి. ఇది సరిగ్గా ప్రథమ ఏకాదశి, తొలి ఏకాదశి విశేషం. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల మన శరీరం విశ్రాంతి తీసుకుంటుంది. కారణం ఏంటంటే మిగతా ఏకాదశి ఎప్పుడు వస్తుంది? 15 రోజులకు ఒకసారి కదండి. మిగతా రోజులన్నీ కూడా మనం ఆహారం తీసుకుంటూనే ఉంటాం, తీసుకోకుండా ఉండం.
కానీ లోపల ఉన్న యంత్రాంగానికి విశ్రాంతిని ఇవ్వాలిగా. మన శరీరంలో యంత్రాంగం ఉంది, నాడీ మండలం, అలాగే శ్వాసకోశ వ్యవస్థ, జీర్ణాశయ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, ఇవన్నీ యంత్రాలు. ఈ యంత్రాలని సక్రమంగా పనిచేయాలంటే విశ్రాంతిని ఇవ్వాలి వాటికి. ఒక్కరోజైనా విశ్రాంతి ఇవ్వాలి. ఆ రోజు విశ్రాంతి తీసుకుని శక్తివంతములు అవుతాయి అవి. మర్నాటికి మళ్ళీ నెల వరకు పర్వాలేదు. అలా ఈ చాతుర్మాస్యంలో తప్పనిసరిగా ప్రతి ఏకాదశి, శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి రెండు చేస్తే మంచిది. లేదా కనిష్టంగా అంటే కనీసంగా శుద్ధ ఏకాదశి నాడైనా మనం ఈ విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తుండాలి. ఇది ప్రత్యేకంగా తొలి ఏకాదశి గురించి. చాతుర్మాస్యంలో మొదటి ఏకాదశి కనుక, అందులో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించిన ఏకాదశి కనుక ప్రథమ ఏకాదశి, చాతుర్మాస్య ప్రథమ ఏకాదశి, తొలి ఏకాదశి అని అంటుంటాం. ఇది విశేషమైన పర్వదినం. ఏకాదశి 11 గుర్తుపెట్టుకోవాలి. ఏకాదశి అంటే 11. ఏమిటా 11? త్వక్, చక్షు, జిహ్వా, ఘ్రాణ ఇంద్రియాలు. త్వక్ చర్మం, చక్షు నేత్రం, శ్రోత్ర చెవి, ఘ్రాణ నాసిక, జిహ్వ నాలుక. ఈ ఐదింటిని పంచ జ్ఞానేంద్రియాలు అంటారు. ఒక వస్తువు యొక్క విషయాన్ని తెలుసుకోవాలంటే జ్ఞానేంద్రియాలు ఐదు పనిచేయాలి. ఇంకా వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు పంచకర్మేంద్రియాలు. ఈ పంచకర్మేంద్రియాలు, వాక్ అంటే మాట్లాడడానికి ఉపయోగించే నోరు, ఆహారం తీసుకోవడానికి ఉపయోగించే నోరు, పాణి అంటే చేతులు, పాద అంటే పాదాలు, పాయు ఉపస్థలు అంటే స్త్రీ పురుషుల యొక్క జననేంద్రియాలు. ఇలా ఈ 10 కూడా విశ్రాంతి పొందాలి. ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి ఇవి, కానీ వాటికి విశ్రాంతినివ్వాలి. విశ్రాంతి ఎప్పుడు వస్తుంది? ఏకాగ్రంగా ఒకదాని మీద దృష్టి పెట్టుకున్నప్పుడు, ఇంక దేన్ని స్మరించకుండా భగవంతుడినే స్మరించుకుంటూ భగవద్గీత పఠనం, పూజా కార్యక్రమాలు ఇలాంటివి చేస్తుండటం వల్ల ఈ ఏకాదశి సద్వినియోగం అవుతుంది. మనస్సు ఏకాగ్రత పొందుతుంది. జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు విశిష్టమైన దైవీ శక్తిని పొందుతాయి. ఇది ప్రథమ ఏకాదశి విషయం. ఆ రోజు కూడా భగవంతుణ్ణి ఒకసారి పూజించి దేవునికి నైవేద్యం చేసి ఆ పదార్థాలు తీసుకోవాలి. అది కూడా సాత్వికములైన పదార్థాలు. శాకాహారం, చాతుర్మాస్యంలో శాకాహారమే స్వీకరించాలి. మాంసాహారాలు కూడా దాన్ని విడిచిపెట్టాలి 4 నెలలు. మాంసాహారం మంచిది కాదు. శరీరానికి ఆరోగ్యం ఇచ్చేది శాకాహారం మాత్రమే. అది కూడా దైవార్పితమైన ఆహారం, పరిమితమైన ఆహారం, న్యాయార్జితమైన ఆహారం. అటువంటి ఆహారం మనకు శక్తినిస్తుంది. ఇంకా ప్రత్యేకంగా ఈ ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాలే కాకుండా ఇంకా ఏం చేయొచ్చు? మనకు భాద్రపద మాసంలో వినాయక చవితి వస్తుంది.
తర్వాత శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం వస్తుంది. కేదారేశ్వర వ్రతాలు కార్తీకంలో వస్తాయి. ఆశ్వయుజ మాసంలో అమ్మవారి వ్రతాలు వస్తాయి, నవరాత్రాలు. భాద్రపద మాసంలో గణపతి నవరాత్రోత్సవాలు, ఆశ్వయుజ మాసంలో అమ్మవారి దేవీ నవరాత్రోత్సవాలు. కార్తీక మాసం పూర్తిగా నెల రోజులు కూడా అభిషేకాలు, ఏకాదశి రుద్రాభిషేకాలు, అలాగే బిల్వ సహస్ర లక్ష బిల్వార్చన, ఈ కార్యక్రమాలతో మనం ఆ దైవానుగ్రహం పొందుతూ ఉంటాం. కనుక ఈ 4 నెలలు కూడా వ్రతాలు, నోములు, కేదారేశ్వర వ్రతం చాలా విశేషమైంది. కేదారం అంటే పంట, పొలం, అంటే దేశం సుభిక్షంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, దేశక్షేమం లోకక్షేమం కలగాలి అనే ఉద్దేశంతో కేదారనాథుణ్ణి పూజిస్తారు. అదే కేదారేశ్వర వ్రతం. ఇలాంటివి ఎన్నో వ్రతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ తొలి ఏకాదశి నాడే ప్రారంభం చేయాలి. తొలి ఏకాదశి నాడు ఏ వ్రతం చేస్తామో ఆ వ్రతాన్ని ప్రతి ఏకాదశి నాడు కొనసాగించాలి. అది నియమం, అది చాతుర్మాస నియమం. అటువంటి అవే కాదు, సుందరకాండ పారాయణ. సుందరకాండ పారాయణ చేయడం వల్ల ఏమిటి? గృహదోషాలు గ్రహదోషాలు తొలగిపోతాయి, భగవద్ అనుగ్రహం లభిస్తుంది. ఈ లోకంలో ఉన్నవారు సుఖంగా సంతోషంగా ఉంటాం. అనాయాసైన మరణం వినా దైన్యైన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పార్వతీపతే అని వ్యాసుల వారు మనకు చెప్పారు. అటువంటి జ్ఞానభిక్షను అందించే పరమేశ్వరుడు అన్నపూర్ణాదేవి వారి యొక్క దివ్యానుగ్రహం పొందాలంటే తప్పనిసరిగా ఏకాదశి వ్రతాలు చేయాలి, సుందరకాండ పారాయణ చేయాలి, అలాగే అమ్మవారి సహస్రనామాలు చదువుతుండాలి. పరమేశ్వరుడి యొక్క సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఎంత గొప్పవండి విష్ణు సహస్రనామాలు. ఏకాదశి నాడు తప్పనిసరిగా విష్ణు సహస్రనామం పఠనం చేయాలి. కారణం ఏంటంటే విష్ణు సహస్రనామంలో 108 శ్లోకాలు ఉన్నాయి, గమనించండి. మనకు మహాభారతంలో వ్యాసులు వారు అందించారు. మహాభారతంలో భీష్మ మనకు సరిగ్గా ఆనుశాసనిక పర్వంలో ముందుగా మనకు భీష్మ పర్వంలో భగవద్గీత కనిపిస్తుంది, ఆనుశాసనిక పర్వంలో విష్ణు సహస్రనామం కనిపిస్తుంది. శతాధిక వృద్ధులు ఎన్ని వందల సంవత్సరాలు జీవించారో తెలియదు. అటువంటి మహానుభావుడు పరశురాముడికి ప్రత్యక్ష శిష్యుడు భీష్మాచార్యులు వారు. ఆ పితామహుడు ప్రత్యేకంగా విష్ణు సహస్రనామాలను ధర్మరాజుకు బోధించాడు. అది కూడా శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధిలో. 108 శ్లోకాలు ఉన్నాయి. 108 శ్లోకాలు ప్రతిరోజు చదువుకోవడం వల్ల సమస్త గ్రహబాధలు తొలగిపోతాయి. కారణం ఏంటంటే మన నక్షత్రాలు ఎన్ని ఉన్నాయండి? 27. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 27 4 గుణిస్తే ఏమవుతుంది? 108. అంటే ఎవరు ఎక్కడ ఏ ప్రదేశంలో ఎప్పుడు జన్మించినా కూడా ఏదో ఒక నక్షత్రం ఏదో ఒక పాదంలో జన్మించి ఉంటారు కదా. ఆ నక్షత్రం తెలియకపోయినా పాదం తెలియకపోయినా విష్ణు సహస్రనామం 108 శ్లోకాలు చదవడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉండవు. ఆ నక్షత్ర అనుగ్రహం కలుగుతుంది, రాశి అనుగ్రహం కలుగుతుంది, ఆ రాశికి అధిపతి ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. ఇలా విశేషమైన విష్ణు సహస్రనామ పారాయణ, భగవద్గీత పారాయణ, సుందరకాండ పారాయణ ఇవన్నీ మనం చేసుకుంటూ ఉండొచ్చు. అది ఇప్పుడే ప్రారంభం చేయాలి తొలి ఏకాదశి నాడు. ఇలా చేయడం వల్ల దైవానుగ్రహం పొందుతాం. మనస్సు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ఉపశాంతితో ఉంటాయి.
మనసుకు శాంతి కలుగుతుంది. ఉద్విగ్నత, ఆవేదన ఇలాంటివి ఉండవు. అప్పుడు ఏ వ్యాధి రాదు. మానసిక శారీరక స్వస్థత కావాలంటే ఇది తప్పనిసరిగా చేయాలి. అది కూడా తొలి ఏకాదశి నాడు ప్రారంభం చేయాలి. చాతుర్మాస్యం అంతా ప్రతి ఏకాదశి నాడు చేస్తుండాలి. ఇలా చేయడం వల్ల దైవానుగ్రహం పొందుతాం. తప్పనిసరిగా అందరూ ఈ నియమాన్ని పాటించండి. పిల్లలు, పెద్దలు, మనం పెద్దవాళ్ళు చేస్తుంటే పిల్లలు కూడా చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే శూన్య లలాటకృతం శూన్యం భవతి. బొట్టు పెట్టుకోకుండా ఏ పని చేసినా వ్యర్థమే. తప్పనిసరిగా స్నానం చేయగానే బొట్టు పెట్టుకోవాలి. భగవంతుడి దగ్గర కూర్చుని ఇటువంటి కార్యక్రమాలు చేస్తే తొలి ఏకాదశి మనకు సర్వాభీష్ట ఫలప్రదం అవుతుంది. శుభం భవతు. స్వస్తి.